Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ క్రోధి నామ సంవత్సర సంవత్సర ఫలాలను తెలుసుకోవడంలో భాగంగా ద్వా మేషాది ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటి కుంభరాశికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం అనేటువంటిది తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలంలో కుంభరాశి వారికి ఏ రంగంలో బాగుంటుంది, ఏ రంగాల వారికి బాగుంటుంది, ఏ రకమైనటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి, ఏ రకమైనటువంటి పరిహారాలు చేయాలి, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోవడానికంటే ముందుగా మనం చూడవలసింది ఏంటంటే కుంభరాశి అంటే ఒక్కసారి ఏంటో గమనిద్దాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం కుంభరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ కుంభరాశి జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం కూడా పద్నాలుగే ఉంది, రాజపూజ్యం ఆరు ఉంది, అవమానం ఒకటి ఉంది. ఈ ఆదాయ వ్యయాల్ని రాజపూజ్య అవమానాల్ని గమనించినట్లయితే కుంభరాశి వాళ్ళకి కొన్ని విషయాలు చాలా బాగున్నాయి, కొన్ని విషయాలు ఇబ్బంది ఉంది. డబ్బు మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక డబ్బు వస్తుంది అంటే కొంత అమౌంట్ వస్తుంది అని అంటే దానికంటే ముందుగా ఖర్చు కొద్దిగా దీనికోసం ముందుగా కాచుకుని కూర్చునేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. కనుక ఇటువంటి సందర్భాల్లో కుంభరాశి వాళ్ళు చేయవలసింది ఏంటంటే మీకు వచ్చిన ఆదాయాన్ని వచ్చినట్లుగా స్థిరాస్తుల రూపంలోనో, బంగారం రూపంలోనో, బాండ్స్ రూపంలోనో, షేర్స్ స్టాక్స్ రూపంలోనో కొనుగోలు చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కనుక అలా కొనుగోలు చేయటం కాస్త ఆచితూచి వ్యవహరించడం కనుక చేసేటట్లయితే ఆర్థికంగా ఈ సంవత్సరం పరిపుష్టి సాధిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వీటితో పాటుగా ఈ సంవత్సరం గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాల గ్రహ సంచారాన్ని చూస్తే శనీశ్వరుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు, ద్వితీయంలో రాహు సంచరిస్తున్నాడు, అష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. అర్ధాష్టమ స్థానంలో అంటే నాలుగవ స్థానంలో గురుడు ప్రవేశించి సంచరించటం అనేటువంటిది జరుగుతోంది. వీటితో పాటుగా ఈ సంవత్సరం ఏర్పడుతున్నటువంటి గురు శుక్ర మోక్షాలు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. వీటన్నింటిని బట్టి చూసేటట్లయితే కొన్ని విషయాల్లో కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంది, కొన్ని విషయాల్లో మాత్రం ఇబ్బందులు ఉన్నాయి. అవి ఏంటనేది ఒకదాని తర్వాత ఒకటి పరిశీలిద్దాం. మొట్టమొదటగా కుంభరాశి వాళ్ళ విషయానికి వచ్చినట్లయితే చక్కగా ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాట చలామణి అవుతుంది, మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి, సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. సమాజంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు మిమ్మల్ని గుర్తించి గౌరవించి సన్మానించటం, మిమ్మల్ని దగ్గరికి తీయటం, మీకు ఒక పేరుని, కొంత గుర్తింపుని, సమాజంలో కొంత స్థానాన్ని ఇవ్వటం, పదవి ఇవ్వడం ఇటువంటివి జరిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. వాటితో పాటుగా ఆదాయ వనరులు కూడా పుష్కలంగా లభిస్తాయి. ఒకటికి రెండు ఆదాయ మార్గాలు అనేటువంటివి మీ ఎదురుగా గోచరిస్తుంటాయి. మీరు చేయవలసిన పనల్లా ఏంటంటే వచ్చిన అవకాశాన్ని వచ్చినట్లుగా వినియోగించుకోండి. అనవసరమైనటువంటి ఆలోచనలతో, వృధా ప్రయాణాలతో, వృధా కబుర్లతో కాలక్షేపం చేయటం అనేటువంటిది తగ్గించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ విషయాన్ని ప్రస్ఫుటంగా కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, జన్మరాశిలో శని సంచారం జరిగేటప్పుడు శనీశ్వరుడికి మందుడు అని పేరు. అంటే శనీశ్వరుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు ఏ కుంభరాశి వాళ్లే కాదు, ఏ రాశి వాళ్ళైనా సరే సహజంగానే కొంత సోమరితనం, కొంత బద్ధకం, అలసటగా ఉండటం ఇటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కొంత అనారోగ్యం కూడా వెంటబడేటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సంవత్సరం వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎలర్జీస్, స్కిన్ ఎలర్జీస్ కావచ్చు, శ్వాస సంబంధమైన ఎలర్జీస్ కానీ, కీళ్లవాతం కానీ, ఉదర సంబంధమైన అనారోగ్యాలు, ఇండైజెషన్, అలాగే ఇటువంటి బీపీ అంటే రక్త సంబంధమైనటువంటి సమస్యలు ఇటువంటి వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక వచ్చినప్పుడు వెంటనే వైద్య సదుపాయాన్ని తీసుకోండి. తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా కుంభరాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ప్రతినిత్యం నియమితమైనటువంటి వ్యాయామం, నడక కుంభరాశి వారు తప్పనిసరిగా అలవాటు చేసుకుని తీరవలసిన పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. దీనికి కారణం ఏంటంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో అనా కొన్ని వైరస్లు వ్యాప్తిస్తాయి. అలాగే కరోనా తర్వాత వచ్చేటువంటి ఆఫ్టర్ కోవిడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్రోధినామ సంవత్సరంలో బలంగా వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అనారోగ్య సూచనలు కూడా గోచరిస్తున్నాయి. వాటి విషయంలో కుంభరాశి వాళ్ళు అధికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. దీనికి కారణం ఏంటంటే ఏల్నాటి శని సంచారం అనేటువంటి జరుగుతోంది. అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా జరుగుతోంది. వీటి వల్ల అనారోగ్య ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక తగిన శాంతి పరిహార క్రియల్ని, పరిమిత వ్యాయామాన్ని, సూర్య నమస్కారాల్ని, ఆదిత్య హృదయాన్ని చదవటం ఇటువంటి పరిహారాలు చేయవలసినటువంటి పరిస్థితి కుంభరాశి వాళ్ళకి తప్పనిసరిగా గోచరిస్తోంది. ఇక వ్యాయామం చేయమన్నాం కదా అని చెప్పి జిమ్స్కి వెళ్ళిపోయి విపరీతంగా వ్యాయామం చేయవద్దు. శక్తికి మించినటువంటి వ్యాయామం చేయటం, కంటిన్యూస్ గా వ్యాయామం చేయటం, శరీరం విపరీతంగా అలసటకు గురేటట్లుగా వ్యాయామం చేయవద్దు. చేసేటట్లయితే తీవ్రమైన అనారోగ్య సూచనలు కలుగుతాయి. ఇది కుంభరాశి వాళ్ళకి జరిగే అవకాశం ఉంది గనక శరీరం సహకరించినంత వరకు మాత్రమే వ్యాయామం చేయండి. వీలైనంత వరకు నడవండి. నడక అనేటువంటిది కుంభరాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు ప్రతినిత్యం తగు పరిమాణంలో నీళ్లు తీసుకోవటం వల్ల కూడా అనారోగ్య సమస్యల నుంచి బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఇవి ముఖ్యంగా కుంభరాశి వారికి చెప్పదగినటువంటి సూచనలు. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి అంశాన్ని పరిశీలించినట్లయితే ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి రావాల్సిన బకాయిలు వస్తాయి. అలాగే ప్రమోషన్లు రాకపోయినా కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కానీ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. అంటే సగం మంచి ఫలితాలు ఉంటే సగం ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కనుక ఈ విషయంలో కాస్త ఆచితూచి వ్యవహరించవలసిన పరిస్థితి ఉద్యోగస్తుల విషయంలో గోచరిస్తోంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే విజయ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కనుక ఎవరైతే ఇప్పుడు ఈ సంవత్సరం ఎలక్షన్స్ నడుస్తున్నాయి, కుంభరాశి రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళ విజయ అవకాశాలు చాలా కష్టం. ఈ గతంలో నల్లేరు మీద నడక సాగినటువంటి విజయం ఏదైతే ఉందో ఐదు సంవత్సరాల క్రితం, ఈ సంవత్సరం అటువంటి పరిస్థితులు గోచరించడం లేదు. వీలైనంత వరకు వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింపజేసుకుని తగిన శాంతి పరిహార క్రియలను పాటించండి. తద్వారా ఏ చిన్న విషయాన్ని కూడా గెలుపు విషయంలో ప్రభావితం చేసేటువంటి ఏ అంశాన్ని వదిలిపెట్టకుండా పరిశీలింపజేసుకోవటం, తగిన సూచనలు సలహాలు పాటించటం అనేటువంటిది ముఖ్యంగా కుంభరాశి వారికి, అందున రాజకీయ నాయకులకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బలంగా ఉంది. ఏ యూనివర్సిటీ అయినా సీట్ వస్తుంది, ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్ లో సక్సెస్ అనేటువంటిది వచ్చి తీరే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే నిరుద్యోగ విషయాలకి నిరుద్యోగ విషయానికి వచ్చేటట్లయితే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఈ సంవత్సరం ఖచ్చితంగా వస్తుంది. ఉద్యోగం అనేటువంటిది ప్రాప్తి ఉంది. ఈ విషయంలో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక కళాకారులు, సినిమా, టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, సాంకేతిక నిపుణులు, వీళ్ళందరికీ కూడా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీరు ఊహించని అవకాశాలు మీకు వచ్చి మీకు చక్కటి సంతోషాన్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం కుంభరాశి వారికి నూతన గృహ ప్రాప్తి కలుగుతుంది. ఆల్రెడీ గృహం కొనుక్కున్నా కూడా స్థిర చరాస్తుల్ని వృద్ధి చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఒక ఇల్లు ఉన్నప్పటికీ ఇంకొక స్థలం కానీ ఇల్లు కానీ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. చక్కగా సుఖవంతమైనటువంటి జీవితం ఉంటుంది. ప్రశాంతమైనటువంటి కుటుంబ జీవితాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు తగ్గుతాయి. అయితే ఎన్ని మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సుఖప్రాప్తి, వాహన ప్రాప్తి, చక్కటి భోజన ప్రాప్తి ఇవన్నీ కూడా కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటప్పటికి చాలా బాగుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి కుంభరాశి వాళ్ళకి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండే పరిస్థితి ఉంది. మీరు ఏ డీల్ చేపట్టినా కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆక్వా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కొంత అనుకూలంగా ఉంది. ఆక్వా రంగంలో ఈ భూములు ఇచ్చిన వాళ్ళకి అనుకూలంగాను, కౌలు తీసుకున్న వాళ్ళకి వ్యతిరేకంగాను గోచరిస్తోంది. కనుక కౌలు తీసుకున్నటువంటి వాళ్ళు అధికంగా ఆశకిపోయి ఎక్కువగా మీరు వేయవద్దు, వేసేటట్లయితే ఇబ్బంది పడతారు. ఇక ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ విషయంలో మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం కుంభరాశి వారు వైష్ణవ క్షేత్రాలని, శైవ క్షేత్రాలని రెండింటినీ చక్కగా సందర్శించడం జరుగుతుంది. తద్వారా మంచి పుణ్యాన్ని సముపార్జించుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. పుణ్య నదీ స్నానాలు కూడా చేయటం జరుగుతుంది. తద్వారా సకల పాప ప్రశమనార్థం గంగా స్నానం కరిషే అంటారు. గంగా స్నానం చేసేటువంటి యోగ్యత కూడా ఈ సంవత్సరం ఈ కుంభరాశి వాళ్ళకి కలిగే పరిస్థితులు పుష్కలంగా ధారాళంగా గోచరిస్తున్నాయి. ఇది మంచికే జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ పుణ్యక్షేత్ర సందర్శన, ఈ తీర్థయాత్రలు చేయటం అనేటువంటిది కుంభరాశి వారికి ఒక రకంగా ఈ సంవత్సరం ఖచ్చితంగా ఎవరికైనా కొద్దో గొప్ప వద్దులే అని అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా చేయటం అనేటువంటిది చాలా మంచిది. కారణం ఏంటంటే జన్మరాశిలో శని సంచారం కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది కనుక శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవడంతో పాటుగా తీర్థయాత్రలు చేయండి. ఇకపోతే ఈ శనీశ్వరుడి యొక్క శాంతి కొరకు తిరునల్లారులో కానీ, అలాగే మందపల్లిలో కానీ, శనిసింగనాపూర్లో కానీ తైలాభిషేకం జరిపించండి. శనివార నియమాలు పాటించండి. అలాగే శనివారం నాడు ఉదయం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో సింధూరంతో అర్చన జరిపించి సాయంత్రం ఉపవాసం ఉండటం అనేటువంటిది ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఇంటా బయట మీ యొక్క ప్రతిభా పాటవాలు గుర్తించబడతాయి. కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఎవరైతే వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటారో వాళ్ళకి ఈ సంవత్సరం సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఉన్న ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్, కోరుకున్న స్థానానికి బదిలీ అవ్వటం, కోరుకున్న సీట్లు లభించడం అనేటువంటిది జరుగుతుంది. ఇంటా బయట మీ ప్రతిభకు సంబంధించినటువంటి గుర్తింపు లభిస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసేటువంటి స్త్రీల విషయంలో కానీ పురుషుల విషయంలో కానీ కుంభరాశి వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏది ఏమైనప్పటికీ అధిక భాగం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కానీ కొన్ని విషయాల్లో మాత్రం ఇబ్బందులు తప్పవు. అది ముఖ్యంగా వాటిల్లో మరొక రంగం ఏమిటంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం అనుకూలంగా లేదు. ఇది గడ్డు కాలం. దేశంలో లేదా విదేశాల్లో సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకి ఉద్యోగ విషయంలో కొంత అభద్రతా భావం అనేటువంటిది చోటు చేసుకుంటుంది. కొంత ఇబ్బంది కూడా కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. రెసిషన్లో కొంత ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉంది. కనుక వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనేటువంటివి సఫలీకృతం అవుతాయి. ఇక ఈ కుంభరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు నలుపు రంగు, నీలం రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు అదృష్టాన్ని ఇస్తాయి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు మూడు, ఎనిమిది. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు గురువారం, శుక్రవారం మంచి అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కించిత్ అనారోగ్యం, ధనలాభం గోచరిస్తున్నాయి. శతభిష నక్షత్రం వాళ్ళకి కూడా కొంత అనారోగ్యం గోచరిస్తోంది. అలాగే రాజయోగం గోచరిస్తోంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి కూడా సౌఖ్యహాని, రాజయోగం, అధికార ప్రాప్తి గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కుంభరాశి వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుని చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.